మహిళలు, చిన్నారులపై జరుగుతున్న అఘాయిత్యాల నిరోధానికి కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని జాతీయ మానవ హక్కుల కమిషన్ చైర్పర్సన్ విజయభారతి సాయిని అన్నారు. సోమవారం తాడేపల్లిగూడెం నీట్ కళాశాల సెమినార్ హాల్లో స్పందన ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో పని ప్రదేశాల్లో, బహిరంగ ప్రదేశాల్లో మహిళల భద్రత అనే అంశంపై నిర్వహించిన చర్చా కార్యక్రమంలో జాతీయ మానవ హక్కుల కమిషన్ చైర్పర్సన్ విజయభారతి సాయిని ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ చర్చా కార్యక్రమంలో మహిళలు, చిన్నారులపై జరుగుతున్న అఘాయిత్యాలు, బహిరంగ ప్రదేశాల్లో మహిళల భద్రత అంశాలపై ఈ అంశాలలో నిష్ణాతులైన మేధావులతో చర్చించి వారి అభిప్రాయాలను స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా జాతీయ మానవ హక్కుల కమిషన్ చైర్పర్సన్ విజయభారతి సాయిని మాట్లాడుతూ మహిళలు, చిన్నారులు మరియు పని ప్రదేశాలలో మహిళలపై జరుగుతున్న అత్యాచారాలపై సత్వరమే చర్యలు తీసుకోవాలని సూచించారు. ఇలాంటి అఘాయిత్యాలు జరగకుండా పని ప్రదేశాలు, పరిశ్రమలు, పాఠశాలలు, వసతి గృహాల్లో విస్తృతంగా అవగాహన కార్యక్రమాలను నిర్వహించవలసి ఉందన్నారు. అఘాయిత్యాల కేసులు రోజురోజుకు పెరిగిపోతున్నాయని, సత్వర చర్యలు తీసుకోవడంలో జాప్యం జరుగుతుందన్నారు. మహిళలు, చిన్నారులు, బాలురు, ట్రాన్స్ జెండర్లపై జరుగుతున్న అఘాయిత్యాలను సంబంధిత శాఖలు సమన్వయంతో వారికి న్యాయం అందించడానికి సత్వర ఆర్థిక సాయం అందించడంలో తోడ్పాటునివ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో తాడేపల్లిగూడెం ఇన్ఛార్జి ఆర్డీఓ మరియు KRRC special deputy collector B Sivanarayana Reddy, Spandana foundation Bhogireddy Adilakshmi, జిల్లా స్త్రీ సంక్షేమ శాఖ అధికారి బి సుజాతారాణి, తహసీల్దార్ ఎం సునీల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఒక ఏఎన్ఎం 7 నెలల గర్భవతి ప్రభుత్వం.
దేశంలో మహిళల పట్ల భద్రత అనేది చాలా దిగజారిపోయిందని, చాలా అవమానకర స్థితిలో ఉందని చెప్పేసి కల్కటా సంఘటన మనకి నిరూపిస్తుంది. దానికి ముందు మన పెద్దలందరూ చెప్పినట్టుగా నిర్భయ కానివ్వండి, దిశ కానివ్వండి, లేదా చంటి పిల్లలు 4 నెలల పాప, 9 నెలల పాప మీద అత్యాచారం జరిగిందంటే హృదయదారకంగా బాధపడ్డాం. తర్వాత 4 నెలల పాప కూడా గురైందని చెప్పి తెలిసి ఇంకా మనం ఎక్కడున్నాం, ఎలాంటి సమాజంలో ఉన్నాం అనేది ఒక ఆలోచన అయింది. అయితే బేసికల్గా మన పెద్ద వీళ్ళందరూ చెప్పినట్టుగా, పెద్దవాళ్ళు ముందు మాట్లాడే వాళ్ళు చెప్పినట్టుగా ఇది శక్తి ఆరాధన దేశం. ఈ పురుషులు వేరు కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ భగవత్ సృష్టి జరిగే సమయంలో ఇద్దరిని రెండు భాగాలు, స్త్రీ పురుషులు ఇద్దరు కూడా ఈ సమాజాన్ని నడిపించడానికి కావాల్సినటువంటి మూలం. అందుకోసం ఏమన్నది భారతదేశంలో ఉన్నాం కాబట్టి అర్ధనారీశ్వర తత్వం మీద మనం నమ్ముతాం.
మరి ఎక్కడా కూడా స్త్రీ వేరు పురుషుడు వేరు ఏమీ కాదు. కానీ అనేక రకాల కొన్ని లక్షల సంవత్సరాల నుంచి వస్తున్నట్టు అనూచానంగా వస్తున్నటువంటి ఈ పరంపరలో ఈ సామాజిక జీవన విధానంలో కొన్ని మార్పులు వస్తుంటాయి, అనేక రకాల దాడులు జరుగుతుంటాయి, అనేక మార్పులు సంతరించుకుంటుంది సమాజం. ఆ దీంట్లో ఈ రోజుకి వచ్చి నిలబడ్డాం మనం. స్కూల్కి వెళ్ళినప్పుడు, కాలేజీకి వెళ్ళినప్పుడు మా దగ్గర చర్చ ఉండేది, ఆడవాళ్ళకి విద్య అవసరమా అనవసరమా, స్త్రీలు బయటకు వెళ్ళవచ్చా వెళ్ళకూడదా, స్త్రీ 10 మందిలో మాట్లాడచ్చా మాట్లాడకూడదా, ఆమె పాలసీస్లో ఆమె పాల్గొనవచ్చా పాల్గొనకూడదా, ఉద్యోగం అవసరమా అనవసరమా, ఇలా ఉంటూ వచ్చింది. ఒక స్థాయికి వచ్చేటప్పటికి స్త్రీలు వేరు కాదు, పురుషులు వేరు కాదు, స్త్రీలు కూడా పురుషులతో సమానం అనే దీనికి వచ్చింది. అలా చర్చ జరుగుతూ జరుగుతూ నా 6 ఏళ్ల వయసు నుంచి ఇంటూ వచ్చేటప్పటికే పసిబిడ్డ కూడా దాని జీవితం ప్రశ్నార్థకంగా ఈ సమాజంలో మారిందంటే మనం ముందుకు వెళ్తున్నామా వెనక్కి వెళ్తున్నామా? ఎన్ని రకాలైనటువంటి ఇన్ని అసమానతలున్నా నేను ఈ మధ్యకాలంలో న్యూయార్క్ వెళ్ళాను. ఏసియా పసిఫిక్ ఫోరం వాళ్ళది నేపాల్లో జరిగినటువంటి gender
We had IEC, information, education and the communication regarding the initiatives taken by the government through all the departments. So that will take up. And second, ఇందాక చెప్పినట్టు అడ్వర్టైజ్.